Hi guys, welcome to my channel R Man. This is R K. న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర జనసేన పార్టీ సింపతైజర్. ఆయన జనసేన పార్టీ మద్దతుదారుడు అంతే, జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడు కాదు. అసలు కళ్యాణ్ దిలీప్ సుంకరకి జనసేన పార్టీలో ప్రస్తుతం ఎలాంటి పదవి లేదు. కొంతకాలం క్రితం ఆయన జనసేన పార్టీలో ఉండేవారు. ఏ కారణాలతో ఆయన జనసేన పార్టీకి దూరమయ్యారన్నది ఆయనకు సంబంధించిన విషయం. ఆయన ఏనాడు పలానా కారణంతో పార్టీకి దూరమయ్యారని చెప్పలేదు. జనసేన పార్టీ కూడా కళ్యాణ్ దిలీప్ సుంకర విషయమై ఎలాంటి ప్రకటన ఇటీవల కాలంలో చేసింది లేదు. యూట్యూబ్ వేదికగా కళ్యాణ్ దిలీప్ సుంకర జనసేన పార్టీకి మద్దతుగా మాట్లాడుతుండేవారు. కాపు సామాజిక వర్గం తరపున వకాల్తా వైసీపీని విమర్శిస్తుండేవాడు.
పుచ్చుకుని.
టీడీపీ అనుకూల మీడియాని ఏకిపారేస్తుండేవారు. చంద్రబాబు పైన మంటెక్కిపోయేవారాయన. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూటమి కట్టడం బహుశా కళ్యాణ్ దిలీప్ సుంకరకి నచ్చకపోయి ఉండొచ్చు, నచ్చినా నచ్చుండొచ్చు కూడా. గత కొద్ది రోజులుగా కళ్యాణ్ దిలీప్ సుంకర వైసీపీకి అనుకూలంగా మాట్లాడుతూ వస్తున్నారు. గతంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నానా రకాల విమర్శలు చేసి ఇప్పుడు వైఎస్ జగన్ పొలిటికల్ గ్రాఫ్ గురించి, ఆయన పొలిటికల్ ఇమేజ్ గురించి పాజిటివ్ వ్యాఖ్యలతో కూడిన వీడియోలను విడుదల చేస్తున్నారు కళ్యాణ్ దిలీప్ సుంకర. జనసేన పార్టీలో కళ్యాణ్ దిలీప్ సుంకర లేడు గనక ఆయన తాజా వ్యవహార శైలిపై జనసేన పార్టీ నుంచి ఎలాంటి కామెంట్స్ వచ్చే అవకాశం లేదు. కానీ జనసేన సింపథైజర్స్, మరి ముఖ్యంగా ఇన్నాళ్ళు కళ్యాణ్ దిలీప్ సుంకర వీడియోల్ని అమితంగా మెచ్చుకున్న కొందరు జనసేన మద్దతుదారులు ఇప్పుడు ఆయన తీరుపై ఆశ్చర్యపోతున్నారు. సినీ నటుడు అలీ, కోనా వెంకట్ వీళ్ళంతా పవన్ కళ్యాణ్కి ఒకప్పుడు అత్యంత సన్నిహితులు. రాజకీయంగా వాళ్ళంతా వైసీపీ వైపుకు వెళ్లిపోయారు. కళ్యాణ్ దిలీప్ సుంకర విషయంలోనూ అంతకు మించి ఏమీ అనుకోవడానికి వీల్లేదు. పిఠాపురంలో జనసేన తరపున కళ్యాణ్ దిలీప్ సుంకర ఎన్నికల ప్రచారం చేస్తారన్న ప్రచారం జరిగింది. జనసేన ఈ విషయంలో ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. కళ్యాణ్ దిలీప్ సుంకర వ్యవహార శైలిపై సహజంగానే పవన్ కళ్యాణ్ అభిమానుల నుంచి ఘాటైన కామెంట్లు వస్తాయి. సోషల్ మీడియా యుగం ఇది, ఎవరిని ఎవరు ఆపలేరు. వాటిని పట్టుకుని జనసేన పార్టీ బాగోతాలేవో బయట పెట్టేస్తానన్నట్లుగా కళ్యాణ్ దిలీప్ సుంకర మాట్లాడడం అంటే అంతకన్నా హాస్యాస్పదం ఇంకొకటి ఉండదు. ఒకప్పుడు కళ్యాణ్ దిలీప్ సుంకర జనసేన రాజకీయ ప్రత్యర్థులపై ఎలా విరుచుకుపడిపోయారో అలా కళ్యాణ్ దిలీప్ సుంకర వ్యవహార శైలిపై ఇతరులు మండిపడతారు కదా. పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేన సింపథైజర్ అన్న గుర్తింపు లేకపోతే అసలు కళ్యాణ్ దిలీప్ సుంకర ఎవరు అన్న ప్రశ్న సహజంగానే తెరపైకి వస్తుంటుంది. ఇందులో వింతేముంది? ఏమో కోతిన వెంకట మహేష్లా ముందు ముందు కళ్యాణ్ దిలీప్ సుంకర కూడా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితంపై దిగజారుడు వ్యాఖ్యలు చేస్తాడేమో. నడుస్తున్న రాజకీయం అదే కదా మరి. చూడాలి. జై హింద్.
జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడత.